Power star Pawan Kalyan, megastar Chiranjeevi నటించిన Khaidi No 150 pre release కు రాకపోయేసరికి అంతటా పవన్ పై విమర్శలు తలెత్తాయి. పవన్ అభిమానులు కూడా కాస్త నిరాశకు గురయ్యారు. ఫంక్షన్ స్టార్ట్ కావడానికి ముందే పవన్ తన ట్విట్టర్ ద్వారా చిత్ర యూనిట్ కి, అన్నయ్య చిరంజీవికి, నిర్మాత చరణ్ కి బెస్ట్ విషెస్ తెలిపాడు. అయితే మీడియాలో మాత్రం పవన్ రాకపోవడానికి కారణాలంటూ రకరకాల వార్తలు ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో చరణ్ ఆ వార్తలను ఖండించాడు. అసలు ఫంక్షన్ ఇంత గ్రాండ్ గా సక్సెస్ కావడానికి బాబాయ్ పవన్ కళ్యాణే కారణమని చెప్పి షాక్ ఇచ్చాడు. అది ఎలా అనుకుంటున్నారా? అయితే స్టోరీ చూడాల్సిందే. మొదటిసారి ram charan కొణిదెల ప్రొడక్షన్ కంపెనీ పేరుతో ప్రొడక్షన్ హౌస్ మొదలుపెట్టి చిరు 150 సినిమాని తెరకెక్కించాడు. అనుకున్న దానికంటే సినిమా బాగా తెరకెక్కించాడు. కానీ సినిమా రిలీజ్ టైం వరకు థియేటర్స్ కష్టాలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలో చరణ్ అనుభవం సరిపోలేదట. దీంతో చెర్రీ ఉక్కిరి బిక్కిరైపోతున్న సమయంలో అప్పుడు రంగంలోకి దిగారు అల్లు అరవింద్ అండ్ పవన్ అసోసియేట్ శరత్ మరార్. మొత్తం మార్చేశారట. డిస్ట్రిబ్యూషన్ విషయంలో చరణ్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడని, నువ్వు వెళ్లి ఆ పని చూసుకొని పవన్ శరత్ మరార్ను పంపించాడట. గంట గంటకు ఫోన్ చేసి ఎలా నడుస్తున్నాయి పనులు, ఇబ్బంది ఏమీ లేదు కదా, ఫ్యాన్స్ కి ఎలాంటి ఇబ్బందులు పడకుండా చూసుకోండి అంటూ శరత్ కు పవన్ పదే పదే చెప్పడం జరిగిందని, అంతలా బాబాయ్ ఈ ఫంక్షన్ కోసం సినిమా కోసం టెన్షన్ పడ్డాడని చెప్పుకొచ్చాడు చరణ్.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.